మీ పేరు?
నా పేరు సామల నాగేశ్వరరావు అండి.
సార్, అంటే ఇప్పుడు తాడేపల్లి అని చెప్తున్నారు, మరి జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు కూడా పక్కనే. ఈరోజు చూస్తున్నాం ఆయన ప్రభుత్వంలో దాదాపు మంచి చేస్తున్నాం, మహిళలకు రక్షణ కల్పించామని చెప్పి మాట్లాడుతున్నారు కదా, మీకు ఎలా ఉంది ఈ ఐదేళ్ళు చూసారు కదా?
నేను తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు రక్షణ కల్పించాను అనే దాని గురించి నేను మాట్లాడాలనంటే, తాడేపల్లి మండలంలో అది జగన్ గారి ఇంటికి కూతవెట్టు దూరంలో, అంటే పిలిస్తే పలికేంత దూరంలో ఒక వృ వికలాంగురాలైనటువంటి మహిళ మీద అత్యాచారం చేసి చంపేస్తే ఆ వ్యక్తి ఎవరో ఇంతవరకు పట్టుకోలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. దానికి మహిళలకి ఆయన మహిళలకి మహిళల పక్షాన ఉన్నానని చెప్పడానికి అసలు దాన్ని కనుక్కునే పరిస్థితిలో సీఎం గారు ఉండాలిగా. ఇంకా మహిళల పట్ల మహిళలకి నేను అండగా ఉంటానని ఎలా చెప్తాడు? అక్కడ పక్క ఇంటి పక్కన జరిగిన కేసునే ఇంతవరకు దాన్ని సానుకూలంగా చేయలేకపోయారు, దాన్ని సరి చేయలేకపోయారు. అట్లాగే తాడేపల్లి మండలంలో గంజాయి కేసులు, రేప్ కేసులు, మర్డర్ కేసులు తాడేపల్లిలో సుమారుగా ఇప్పుడు ఇది వందల సంఖ్యలో జరిగి ఉన్నాయి. వాటి మీద ఇంతవరకు ఎంక్వైరీ చేసింది లేదు, వాళ్ళని కనిపెట్టిందే లేదు. ఇంకా మహిళల పట్ల ఆయన ఎలా నిలబడతాడండి?
అంటే ముఖ్యంగా ఈరోజు మంచి చేసిన మహిళలకి పథకాలన్నీ ఇస్తున్నాను ఈ రోజున అని చెప్పి మాట్లాడడం కానీ జగన్మోహన్ రెడ్డి గారు.
పథకాల పథకాల విషయానికి వస్తే పథకాలు ఏముందండి, మహిళలకి ఇచ్చాను, వాళ్ళకి ఇచ్చాను, వీళ్ళకి ఇచ్చాను అని చెప్పి పథకాలు చెప్పాను. పథకాలు ఎక్కడి నుంచి వచ్చినాయి డబ్బులు? ఏమైనా కష్టపడ్డారా? లేకపోతే ఇన్కమ్ సోర్స్ ఏమైనా ఉన్నాయా? లేకపోతే వ్యాపారం ఇవి తీసుకొచ్చారా? కంపెనీలు ఏమైనా తీసుకొచ్చారా? లేకపోతే ఇక్కడ ఇక్కడికి ఏమైనా రాష్ట్రానికి అభివృద్ధి ఏమైనా జరిగిందా? ఏమీ లేకుండా అప్పులు తీసుకొచ్చి పథకాలు ఇవ్వటం ఏముందండి? నేనైనా చేస్తా, ఇంకెవరికైనా కార్యకర్తకి ఇచ్చినా చేస్తాడండి. అప్పులు తీసుకొచ్చి పంచడం ఏముంది? ఎవరైనా పంచుతాం. ఆ అప్పులు ఎక్కడి నుంచి డబ్బు సృష్టించారనేది కావాలి. ఆ సృష్టించిన డబ్బుని తీసుకొచ్చి కష్టపడిన డబ్బుని తెచ్చి పట్టితే అది లెక్క. పోనీ ఆయన ఆస్తి ఏమైనా అమ్మి ఏమైనా ప్రజలకు పంచాడా? జనాల దగ్గర ఏ ఏ కాడికి వసూలు చేసి చెత్త మీద పన్ను, ఇంటి మీద పన్ను, నీటి మీద పన్ను, అన్నిటి పన్నులు పెంచేసి ఆ పెంచిన పన్నులు తీసుకొచ్చి పంచాను అంటున్నాడు. పంచింది ఏంటండి? నలుగురికి పంచి నాలుగు వందల మంది దగ్గర తీసుకోవటమా? నలుగురికి పంచి నాలుగు వందల మంది దగ్గర తీసుకుంటే అది పంచటం అవుద్దా, లేకపోతే అది సంక్షేమం అవుద్దా?
అంటే నేను మరలా గెలిస్తే వాలంటీర్ ఉద్యోగాలు ఇస్తాను, పన్నెండు లక్షల వాలంటీర్ ఉద్యోగాలు ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు?
వాలంటరీ ఉద్యోగాల గురించి మాట్లాడుకుంటే అండి, అసలు రాష్ట్రంలో చదువుకున్న వాళ్ళు, చదువుకున్న యువత బోల్డ్ మంది ఉన్నారు. వాళ్ళకి IT ఉద్యోగాలు తీసుకురండి, IT కంపెనీలు తీసుకురండి, అవి తీసుకొచ్చామని చెప్పాలి. కానీ సిగ్గుచేటుగా ఉంది వైసీపీ గవర్నమెంట్ చెప్పుకోవడానికి, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడానికి. ఇక్కడ ఏదైతే ఇండస్ట్రీ తీసుకొచ్చి వాళ్ళకి ఆ ఉద్యోగాలు కల్పించాలి కానీ, లేదా గవర్నమెంట్ ఉద్యోగాలు కల్పించాలి. ఇంతవరకు అవి లేకుండా చదువుకున్న వాళ్ళ డిగ్రీలు ఇంకా పై స్థాయిలో చదువుకున్న వాళ్ళందరినీ తీసుకొచ్చి ఐదు వేల రూపాయల వాలంటరీ ఉద్యోగం ఇస్తే ఐదు వేల రూపాయలతో ఇల్లు గడుచుద్దా? వాలంటరీ వ్యవస్థ అని పెట్టి వాళ్ళ కార్యకర్తల్ని ఒక యాభై ఏళ్ళకి జన అసలు ఆ వై వైసీపీ పార్టీకి కార్యకర్తలాగా పనిచేయించుకోవడానికి పెట్టారు తప్పించి అది ప్రజలకు ఉపయోగపడేది కాదు, ఉద్యోగాలకు ఉద్యోగస్తులకు అసలు అది ఉపయోగకరమైంది కాదు.
అంటే ఇక్కడ మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి ఈ రోజున, పెత్తందారులు అందరూ ఏకమయ్యారు, పేదవాడి పక్షం మీ బిడ్డగా నేను పోరాడుతున్నానని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు?
పెత్తందారులు పేదవాళ్ళు అంటే అది అసలు హాస్యాస్పదంగా ఉంది ఆయన చెప్పే మాటకి. పెత్తందారులు ఎవరండి? ఆయనకి తాడేపల్లి వచ్చాడు, ఇదే తాడేపల్లి గురించి నేను చెప్తున్నా. తాడేపల్లి వచ్చాడు, తాడేపల్లి వచ్చి నాలుగు ఎకరాల స్థలం కబ్జా చేసి అక్కడ ఉన్నటువంటి మూడు వందల మంది ఇళ్లను కూల్చేసి ఎప్పుడు ముప్పై సంవత్సరాల నుంచి నివసిస్తున్న ఇళ్ళని కూల్చి వాళ్ళని తీసుకెళ్ళి ఎక్కడో తీసుకెళ్ళి చెరువులో పడినొకారు. ఇంతవరకు వాళ్ళకి మౌలిక సదుపాయాలు లేవు, వాళ్ళు వెళ్తానికి రోడ్డు లేదు, తాగుతానికి నీళ్లు లేవు, అక్కడ డ్రైనేజీలు లేవు, రోడ్లు లేవు. ఆ పరిస్థితి చేసి పెద్ద పెత్తందారి పేదోళ్ళు అంటే పెత్తందారి తనే పెత్తందారి, ఆయన పెత్తందారి కాబట్టి అక్కడ ఉన్న పేదలందరూ మూడు వందల మందిని రోడ్డు రోడ్డును పాలు చేసేసాడు. తోసి పారేసి అక్కడ ఉన్న ఇళ్ళని పడగొట్టేసి వాళ్ళని ఎక్కడో అడవిలో తీసుకెళ్ళి పడేశారు. మళ్ళీ దాంట్లో కూడా అంత స్వార్థం, మూడు లక్షల రూపాయలు విలువ చేసే పొలాన్ని ముప్పై లక్షలు పెట్టి కొన్నారు వాళ్ళ అధికార పార్టీ నాయకులు. దాంట్లో కూడా బొక్కేయటం ఇది ఆయన చేసింది. అది పేద పేదల పెత్తందారి అంటే పేదల్ని అన్యాయం చేసినోడు పేద పేద ఎలా అవుతాడో నాకు అర్థం కావట్లే. పెత్తందారి అవ్వకుండా పేద అవుతాడా?
అదే అంటే ఈరోజు సజ్జల భార్గవ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు, మా సోషల్ మీడియాలో మహిళల్ని కించపరచలేదు, మహిళల్ని అవమానించే వ్యాఖ్యలు మేము ఎప్పుడు చేయలేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఆయన ఏం చెప్తారు?
శవ రాజకీయాలు చేయటంలో వైసీపీ పార్టీ ముందంజలో ఉందని చెప్పాలి. ఎందుకంటే అసలు అక్కడెక్కడో నాకు ఇల్లు పట్టా వచ్చింది, ఇళ్ళ పట్టా వచ్చింది కాబట్టి నేను నేను చెప్పుకున్న దాన్ని సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేశారని చెప్తున్నారు. ట్రోలింగ్ చేసే వాళ్ళని దృష్టి పెట్టుకుంటే వైసీపీ వాళ్ళు ట్రోలింగ్ చేసే పరిస్థితులకి ఎంతమంది చచ్చిపోవాలండి రాష్ట్రంలో. వాళ్ళు చేసే ట్రోలింగ్ ఒకట. మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని భార్యల దగ్గర నుంచి తిడతారు. ఎవరన్నా మహిళ మా అధికార ప్రతినిధులు మాట్లాడితేనేమో వాళ్ళ ఫ్యామిలీస్ గురించి మాట్లాడతారు. ఇలా వాళ్ళు చేసే సోషల్ మీడియా ట్రోలింగ్లన్నీ చూస్తే ఎంతమంది చనిపోవాలండి. ఇదంతా ఏం లేదు, శవ రాజకీయం చేయటం. ఎక్కడో చనిపోయిన అమ్మాయి ఎందుకు చనిపోయిందో తెలియదు, ఏ కారణం చేత చనిపోయిందో తెలియదు. దాన్ని ఎంక్వైరీ చేసి తెలిసిన తర్వాత ఆ అమ్మాయి చనిపోయింది దాని మీదే అన్నప్పుడు వాళ్ళు చెప్పాలండి, ఎట్లా సోషల్ మీడియాలో చేయటం వల్లే చనిపోయిందని.
అంటే ఈసారి ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి అంటారు?
ఈసారి ఎన్నికలు బుద్ధి చెప్తారండి వైసీపీ గవర్నమెంట్కి బుద్ధి చెబుతానికి. జనసేన, TDP, బీజేపీ మూడు ముగ్గురు పార్టీలు సమన్వయంతో పనిచేసి ఏదైతే why YCP విముక్త ఆంధ్రప్రదేశ్ కావాలనుకుంటున్నారో మా పవన్ కళ్యాణ్ గారు, దాన్ని వందకి వంద శాతం పూర్తిగా చేసే బాధ్యతలో జన ప్రజలందరూ ఉన్నారు. జగన్కి బుద్ధి చెప్పే రోజు నలభై రోజుల్లోనే ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను.